రేపు shani trayodashi. ఈ shani trayodashi రోజు మీకు కాకి కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది. shani trayodashi రోజు ఈ మాట అనటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. స్వయంగా శనిదేవుడే మీకు సిరులను ప్రసాదిస్తాడు. shani trayodashi అంటే శనికి చాలా ఇష్టం. దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న కోరికలను తీర్చి శుభ ఫలితాలను అందించేవాడు శనీశ్వరుడు. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవాడు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతూ ఉంటాడు. శనీశ్వరుడు సూర్యభగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాశ్యపన గోత్రం, సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున, స్నేహితులు హనుమాను, కాలభైరవుడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి శనీశ్వరుడు. ఏ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శని గ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడని పండితులు చెప్తూ ఉన్నారు. శని భగవానుడు సహజంగా నల్లటి ఛాయ కలవాడని, ఛాయా మార్తాండ సంభూతుడని, అందమైన ముఖం కలవాడుగాను, క్రూరుడిగాను, మందమతిగాను, గానుగుల కులానికి చెందినవాడుగాను, కాలభైరవుడికి మహాభక్తుడుగాను హిందూ పురాణాలు, జ్యోతిష్య శాస్త్రాల్లో వర్ణించబడ్డాయి. మరి రేపు శని త్రయోదశి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడుతూ ఉన్నారు. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన లభిస్తుంది. భౌతిక దృష్టిలో శని క్రూరుడిగా కనబడినా వాస్తవానికి అగ్ని పరీక్షకు గురి చేసి వ్యక్తిని సత్కర్మల వైపు మళ్లిస్తాడు. ఈశ్వర శాసనంలో శని దండనాధికారి. శని మనం చేసిన దుష్కర్మలకే దండన విధిస్తాడు. నిష్పక్షపాతంగా ఉన్న న్యాయాధిపతిలాగా శని దండన విధిస్తాడు. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి, త్రయోదశికి అధిపతి కామధేవుడు అంటే శివుడు. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు.
శని త్రయోదశి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తరువాత ఆలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ శని త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలో శివుడు పురాణాల ప్రకారం 2 గంటల 24 నిమిషాల పాటు ఆనంద తాండవం చేశాడు. ఆ శివతాండవాన్ని దేవతలందరూ కూడా పరవశించి చూస్తూ ఆనందించారని గ్రంథాలలో చెప్పబడింది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేల దోషం, అంటే రాత్రి అనే అర్థం. చంద్రుణ్ణి దోషాకరుడు అని అంటూ ఉంటారు, అంటే రాత్రికి కారణమయ్యేవాడనే అర్థం. ప్రదోషం అంటే దోష ప్రారంభ కాలం, అంటే రాత్రి ప్రారంభ సమయం. ప్రదోష కాలంలో చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. శని త్రయోదశి రోజు ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి.
ఇక శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా తోటకూరను అలాగే కాకరకాయను వండకూడదు. ఏ రూపంలో కావచ్చు, కూర రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు తోటకూరను మరియు కాకరకాయను వండకూడదు. కనీసం పప్పులో కూడా తోటకూరను వేయకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు తోటకూరను కాకరకాయను తినకూడదు. అసలు టచ్ కూడా చేయకూడదు. కాదని ఈరోజు తోటకూరను కానీ కాకరకాయను కానీ ఏ రూపంలో అయినా సరే తిన్నారంటే మాత్రం అప్పుల పాలైపోతారు. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఒకరి దగ్గర చెయ్యి చాచి ధనం అడుక్కునే స్థాయికి పోతారు. కనుక ఆడవారు ఈరోజు ఇంట్లో తోటకూర కాకరకాయను వండకుండా జాగ్రత్తగా ఉండండి. వీటితో పాటు ఈ శని త్రయోదశి రోజు నాన్ వెజ్ను కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివేమీ కూడా తినకూడదు. సాధారణంగా శనివారం రోజు చాలామందికి వీకెండ్ కనుక సెలవు దొరుకుతుంది. దానితో చాలామంది జాబ్ చేసేవారు శనివారం రోజు ఖాళీగా ఉన్నాం కదా అని టైం దొరికిందని ఆ రోజు చికెన్, మటన్ కొని తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. లేదా బయట మాల్స్, రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ కొనుక్కొని తింటూ ఉంటారు. లేదా శనివారం సాయంత్రం నూడిల్స్ బళ్ళ దగ్గరకు, బిర్యానీ షాపుల దగ్గరకు వెళ్ళి అక్కడ ఏదో ఒకటి నాన్ వెజ్ కొనుక్కొని తింటూ ఉంటారు. మామూలు శనివారాల్లో ఇలా చేసినా తప్పులేదు, కానీ ఈ శనివారం రోజు శని త్రయోదశి కలిసి వచ్చింది కనుక ఈరోజు పొరపాటున కూడా అలా చేయకండి, నాన్ వెజ్ తినకండి. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే మహాపాపం తగులుతుంది. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శనిదేవుడి కష్టానికి గురైతే జీవితం ఎంత అస్తవ్యస్తంగా మారుతుందో మాటల్లో చెప్పలేము. కాబట్టి ఈరోజు ఎవరూ నాన్ వెజ్ తినవద్దు. ఎందుకంటే శనిదేవుడికి మూగ జీవాల మీద ప్రేమ ఎక్కువ.
కనీసం ఈ ఒక్కరోజైనా కోడి మాంసాన్ని, మటన్, చేపలను, పీతలను చంపకుండా తినకుండా ఉంటే మీకే మంచిది. కనుక ఈ శని త్రయోదశి రోజున తోటకూర, కాకరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఎవ్వరూ వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా దేవుడి కోపానికి గురి అవుతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. తెలియక ఈరోజు ఈ కూరను తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. సమస్యలు, బాధలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. కనుక అందరూ శని త్రయోదశి రోజు ఈ నియమాలను తప్పకుండా పాటించండి.
శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయాదేవి ఈశ్వరుని గురించి గొప్ప తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వలన కడుపులో బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వలన అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుని ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వలన శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతట శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకున్నాడు. తర్వాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అలాగే శని త్రయోదశి రోజు ఆంజనేయ స్వామి వారిని పూజించటం వలన శని భగవానుడి వలన ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈరోజు వంకాయతో చేసినటువంటి పదార్థాలను కూడా ఎవ్వరు ఇచ్చినా సరే తీసుకోవద్దు. కానీ వీటిని ఎవరికైనా సరే దానంగా ఇస్తే శని దోషాలు పోతాయి. మరి వీటిని దానంగా ఇస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ వస్తువులను అంటే శనిదానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. ఈ విషయం తెలియాలంటే మీ దగ్గరలో గుడిలోని పంతులను అడిగితే శని దానాలు తీసుకునే వారి వివరాలు ఇస్తారు. అలాంటి వారికి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను దానం చేయవచ్చు. అంతేగాని ఈరోజు మీరు పొరపాటున కూడా ఎవరి దగ్గర నుండి అయినా సరే ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను తీసుకోవద్దు. వంకాయకి సంబంధించిన పదార్థాలను కూడా తీసుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా ఈ వస్తువులను మీరు ఎవరి దగ్గర నుండి అయినా సరే చేతితో తీసుకుంటే మీకు శనిదోషాలు సంక్రమిస్తాయి. ఆ తర్వాత ఇక మీకు అన్ని కష్టాలు, బాధలే ఎదురవుతాయి.
అలాగే కాకులు దేవతల నుండి వరాలు పొందాయి. కాకి పితృదేవతల స్వరూపం అని మనలో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. కాకిని చాలామంది అశుభానికి సంకేతంగా భావిస్తారు. మన సంస్కృతంలో కాకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా కర్మకాండాలు చేసినప్పుడు పిండాలను కాకులకు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే కాకి అరిస్తే బంధువులు వస్తారని, మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాకుల గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ అవి చాలా తెలివైన పక్షులు. వీటి మెదడు చింపాంజీ మెదడు పరిమాణంలో ఉంటుంది. ఇవి సూక్ష్మ అంశాలను సైతం గుర్తుంచుకోగలవు. నలుపును మనలోని అపార శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తారు. కాకికి ఆహారం లేదా నీళ్లు పెట్టినా ఎంతో పుణ్యం లభిస్తుంది. నరకంలో శిక్షలు కూడా తగ్గుతాయి. ఇక శనిదేవుడి వాహనమైన కాకి శని త్రయోదశి నాడు కనిపిస్తే ఒక మాట అనండి. ముందుగా శని త్రయోదశి రోజు శివుడిని లేదా విష్ణువుని ఆరాధించండి. ఆ తర్వాత మీరు వంట చేస్తారు కదా, అన్నం వండుతారు కదా, అందులో నల్ల నువ్వుల పొడి, నెయ్యి వేసి కలిపి ముద్దలుగా చేసి కాకికి ఆహారంగా పెట్టండి. కాకి ఆ ఆహారం తినడానికి వచ్చినప్పుడు ఆ కాకికి మీ మనసులోని కోరికలను లేదా మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. ఇలా కాకికి చెప్పటం వల్ల మీ సమస్యలను, మీ కోరికలను ఆ శనిదేవుడు వింటాడు. శనిదేవుడు మీరు కోరుకున్న కోరికలను నెరవేరుస్తాడు. అలాగే మీకున్న సమస్యలను కూడా పరిష్కరిస్తాడు. శని త్రయోదశి రోజు కాకి కనిపించాక మీ కోరికలను చెప్పుకున్నాక చివరిలో 3 సార్లు ఓం ఛాయాపుత్రాయ నమః అని అనండి. శనిదేవుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకు ఉన్న గ్రహదోషాలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. మీ బాధలన్నీ కూడా దూరమైపోతాయి. సకల సంపదలను శనిదేవుడు మీకు ప్రసాదిస్తాడు. శని త్రయోదశి నాడు కాకి కనబడితే ఇలా చేయండి. శనిదేవుడు అనుగ్రహాన్ని పొందండి. శనిదేవుడు అనుగ్రహం పొందాలని కోరుకునేవారు ఖచ్చితంగా కాకి కనబడగానే మీ కోరికలు, సమస్యలు చెప్పుకొని ఇప్పుడు చెప్పుకున్న మంత్రాన్ని 3 సార్లు జపించండి. మీ ఇంటికి ఆహారం తినడానికి వచ్చిన కాకిని కేవలం కాకిలాగా కాకుండా మీ పితృదేవతల స్వరూపంగానో లేదా శనీశ్వరుడి స్వరూపంగానో భావించండి. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు శని త్రయోదశి రోజు కాకి కనబడితే ఈ మాట అని శుభ ఫలితాలను పొందండి. అలాగే కాకికి ఈ రోజున ఏదో ఒక ఆహారం పెట్టండి, మంచి జరుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యం కూడా పొందుతారు.
ఏ వ్యక్తి పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలని ఈ జన్మలో అనుభవిస్తాడు. అందుకే ప్రతి వ్యక్తి తన మహర్దశ, అంతర్దశలను తెలుసుకోవాలన్న అవసరం ఉంది. జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాల గురించి లేదా చేదు అనుభవాల నుంచి తప్పించుకోవడానికి ఇది చాలా అవసరం. శనీశ్వరుడు మానవులలోని మాలిన్యాన్ని కడిగివేస్తాడు. శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టమైన రోజు.
ఈ రోజు అనగా శని త్రయోదశి రోజు రాత్రి నిద్రించే ముందు కొంచెం పసుపుతో నీటిని కలిపి ఆ పసుపుతో బొడ్డు మీద బొట్టు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మంచం మీద పడుకుని బొడ్డుపై మీ చూపుడు వేలును పెట్టి గాయత్రి మంత్రాన్ని 3 సార్లు పఠించండి. ఈ గాయత్రి మంత్రం చదివేటప్పుడు మధ్యలో 3 సార్లు శ్రీం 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 అని పఠించండి. అంటే బొడ్డు మీద వేలు పెట్టి ఒక్కసారి గాయత్రి మంత్రం చదవండి, శ్రీం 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 అనండి. ఆ తర్వాత రెండవసారి గాయత్రి మంత్రం చదవండి, మళ్ళీ శ్రీం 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 అనండి. ఆ తర్వాత మూడవసారి గాయత్రి మంత్రం చదవండి. అంతే. ఇలా చేయటం వలన గ్రహదోషాలు పోతాయి, మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. అంతేకాదు మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆకర్షణ శక్తితో ధన ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా శని త్రయోదశి రోజు రాత్రి నిద్రించే సమయంలో ఈ చిన్న పనిని చేసి గ్రహ దోషాలను, దోషాల వలన వచ్చే సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.